ప్యాంట్లు టైట్ టైట్గా ఉన్నాయి ఎందుకో ఇవి. నేను లావు అయినా మరి ప్యాంట్లు టైట్ అయినాయో అర్థం కావట్లేదు.
అదే తింగర పుచ్చిగాడు అంటాం. ఆలుగడ్డ, క్యారెట్, బిండి స్వీట్ బొక్కకాయ
క్యారెట్ ముక్క ఎందుకు ఎంత పొడిగేసినావు?
రెండు రకాలు వేసా. నాకు నచ్చేలా ఒకటి, నీకు నచ్చేలా ఒకటి.
క్యారెట్ స్వీట్గా ఉంది, పచ్చి క్యారెట్ తిని ఉంటే భలే ఉండేది.
నువ్వు పొడిసే పొడుసు పొద్దు పొద్దుకి పేరు పెట్టేలా ఉన్నావు.
పచ్చి క్యారెట్లు ఉన్నాయా?
లేవు. ఇవాళ సండే స్పెషల్ అండి.
సండే సండే స్పెషల్ ఎవరన్నా మటన్ కానీ చికెన్ కానీ వండుకుంటారు. కనకమ్మ ఏం చేసిందో తెలుసా? సాంబార్ వండింది.
నిన్న తెచ్చారండి వంద రూపాయలది, మళ్ళీ ఇవాళ ఎక్కడ తేనండి? అప్పుడు మాట్లాడితే ఐదు వందలు ఖర్చు అయిపోతున్నాయండి. దాచుకొద్దా ఇంటికి?
నిన్న కాదు నువ్వు తెచ్చింది చికెను, మొన్న. మొన్న కూడా కాదు, ఆ మొన్న. పిల్లంటే అంత ఇష్టమో
బాగుంది. ఆంటీ గారు పెట్టినా?
ఎవరికి
ఆంటీ గారు
పెట్టు. భోజనాలు ఎంత బాగుండిద్దో కనకమ్మ అంతమందికి పెట్టుద్ది. నలుగురు పెట్టే అలవాటు. అల్లం వేసుద్ది, ఇంత వేసుద్ది అల్లం. కొంచెం సాంబారు.
ఇల్లు పోసుకో. మళ్ళీ నేను పోయిపోయి నేను ఏం తింటాలేదా? అమ్మో,
వర్షం పడుతుంది కనకం,
ఏం చేద్దాం?
అందుకే నేను పోయమన్నా.
పరిగెడదామా? చెప్పు.
ఓకే, ఈరోజు పొలాల్లోకి పోదాం అనుకున్నామండి, పొలాల్లోకి పోకుండా అయిపోయింది ఈరోజు. ఈ వర్షం ఇప్పుడే ఈరోజే వర్షం వచ్చింది. నిన్న మొన్న పొలాల్లో పోదామంటే ఏమైంది, అక్కడ ఆ పని ఏంది తింటాం పడుకోవడం.
తింటాం పడుకుంటాం, తింటాం పడుకుంటాం.
ఆధార్ కార్డుల కోసం వాటి కోసం తిరగలేదా? ఇంటి కోసం ఆ ఇల్లు ఎక్కడ ఉందో దొరకట్లేదు, అది ఎత్తుక్కోవడం అయ్యే సరిపోతున్నాయి. ఈరోజు ఖాళీ దొరికింది, ఈరోజు ఖాళీనే, ఈరోజు అంతా ఏం పని లేదు.
పాపం
ఈరోజు పొలాల్లోకి పోదాం అనుకున్నాం.
ఆ సీపురు బిళ్ళ ఆయన పెడితే మురిసిపోతాడు.
పిలువు ఆయన్ని పక్కనేగా
ఎప్పుడొస్తాడు రాడు.
వస్తాడు, ఫోన్ చేసి మాట్లాడు. సైకిల్ అక్కడ మొదలుపెట్టిండంటే మర్యాద రామన్నలాగా ఇక్కడికి వస్తాడు. <chuckles> సైకిల్ ఏం దొక్కుతుండు ఆయన, భలే దొక్కుతుండు.
మంచి ఆయనండి, మా స్థలం పక్కన మంచోడు దొరికాడు, సంతోషం. ఆయన వంద కాలాలు చల్లగా ఉండాలి.
పాపం చాలా సపోర్ట్ చేసిండు మాకు స్థలం స్థలం విషయంలో.
ఇంటికి తీసుకెళ్ళి టీ పెట్టాడికి ఒక ముండ ఉన్నదని తిట్టకూడదు. ఒక రోజుకి ఏకేసిందంటే రెండు రోజులు అలా చూసేసి గెడ చేసుకుంటుందండి. చూసారా యూట్యూబ్లో చేస్తున్నామని. నా కూతురు బలీనండి. సాయిబాబా ఏమన్నాడు? ఆకలితో వచ్చినా, అలసిపోయి వచ్చినా, ఎండబడి వచ్చినా, దప్పు వచ్చినా ఇంటికి రాగానే మంచినీళ్ళు తాగుతారా, కూర్చోండి, టీ పెడతాను, మీకు చేతనైతే ఒక ముద్ద పెట్టండి అన్నారు. ఆ గుణాలన్నీ నాలో ఉన్నాయి, సాయిబాబా గుణాలు.
కనకమ్మ సాయిబాబా భక్తురాలుగా. వీళ్ళు బ్యాచ్ అంతా సాయిబాబా భక్తులే. ఓ నలభై మంది ఉన్నారేమో మొత్తం. నిన్న తెలిసింది నాకు ఈ విషయం. ఎలా కలుసుకున్నారు మీరందరు నలభై మంది?
ఆ పక్క అందరూ గుళ్ళోకి వెళ్ళిపోయి నాలుగు గంటలు తెల్లగట్లు నాలుగు గంటలు
హుహు.
మేము అలా వెళ్ళేది. పాపం ఈయన ఏదో చేసుకుని తినేసేవారు, వచ్చు వంటలు వచ్చు
ఎవరు? ఎవరు?
మా ఆయన.
మీ ఆయన అప్పటి నుంచే సాయిబాబా భక్తురాలా? నిన్న కనకం వాళ్ళ ఇంటికి పోయినా. కనకం వాళ్ళ ఆయన వాళ్ళిద్దరు నివసించిన జీవించిన ఇల్లు. మామూలు లేదు ఇల్లు.
రోజు ఫస్ట్ నైట్లేనండి ఆయన ఉన్నప్పుడు.
బాగుంది ఇల్లు. సూపర్గా ఉంది. చిన్న రూమ్ కాకపోతే ఆ చిన్న రూమ్లో మరి వీళ్ళిద్దరు ఎట్లున్నారో ఏమో.
ఆవిడ ఏడు వందలు అంటారు, కాదమ్మా రెండు వేలు.
అప్పుడు రెంట్ ఎంతో తెలుసా కనకమ్మ వాళ్ళు ఉన్నప్పుడు?
ఆవిడకి లేదు ఏడు వందలు కదా, రెండు వేలే కాదు.
రెండు వందలు అంట.
అసలు రెండు వందలు ఏమన్నా ఉన్నదా?
రెండు వందలేనంటలే ఆపు నువ్వు కామెడీలు.
ఆవిడకి తెలీదమ్మా, ఆవిడ తెలియదు ఎలా అంటున్నారు.
రెండు వందలేనంటండి అద్దే నిన్న చెప్పారు ఆవిడ. బయట ఓపెన్ బయట ఓపెన్ ప్లేస్ బాగుంది ఇంటిది. సాంబారు స్వీట్గా ఉంది.
స్వీట్ ఉందా?
ఉమ్, అవును.
క్యారెట్ వేసాను కదా. పెద్ద పెద్ద హోటల్లో బెల్లం చేస్తారు తెలుసా?
ఉమ్, హలో హలో. ఆ, ఆ, ఉమ్. सीरियल की नाम? सीरियल नहीं मालूम है सरकार चले जाते क्या? ओके। ओके।
బా ఏం బాగుందండి సాంబారా.
हम्म। ओके। हम्म। हम्म। ओके। ओके। हम्म। ओके। <clears throat> हम्म। Okay.
హ్మ్.
వా,
ఓకే. ఓకే. అచ్చా! అచ్చా! హ్మ్.
ఇది పెట్టేసుకో కొంచెం.
हाँ, क्या कर रहे? खाना खाए? क्या सालन खाए? हम्म। हम्म। कहीं को? कहीं को जा रहे? हो, मैं आया तक रहो। अरे रहो ना, जाके क्या करते? क्या करने का है? हम्म। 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 जाते के लो। नहीं, चार दिन ठहरो जाते की। फिर तुम गाँव तुम गाँव को गए बोले तो फिर आने को बहुत टाइम लगता। अब मैं नहीं आते तुम्हें। हाँ, रहो, अब क्या प्रॉब्लम है बोल तुम्हारे को। हम्म। ठीक है, मैं भिजवाता हूँ लो तुम्हारे को। हम्म। आते जो भूल गए। हम्म। अच्छा। हम्म। हम्म हम्म। अच्छा। ठीक है, लो फिर। Bye bye, tata. Tata, see you. हाँ, बाय.
ఎవరమ్మా?
మా అత్త.
మీ అత్త మాట్లాడుతుందా?
హ్మ్. తీయగుంది. దాంట్లో కొంచెం క్యారెట్లు తీసేయి.
బెల్లం ముక్క వేసాను పిచ్చుడా.
బెల్లం ముక్క ఎవడేమండు బెల్లం ముక్క నిన్ను?
పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్లో బెల్లం ముక్క వేస్తారు దింపి ముందు, అలాగే నేను వేసా.
బెల్లం ముక్క ఇంత వేయాలి, ఇంత వేయకూడదు.
ఇంత వేసా. పెట్టుకో కొంచెం,
చాలు.
కొంచెం పెట్టు తినే, తర్వాత తిని మళ్ళీ సాయంత్రం.
నేను రెండు రెండు మాత్రమే తింటున్నా. కనకం, రెండు రెండు ఇది మాత్రమే తింటున్నా. మజ్జిగ తాగినట్టు తాగుతుంది పో కనకమ్మ. ఒక్కో రోజేమో ఆకలి అవుద్ది నాకు, ఒక్కో రోజు అసలు ఆకలే ఉండదు, ఎందుకో తెలియదు.
అంత అన్నం తినేవాడిని నేను. ఈ ప్లేట్లో కొంచెం అన్నం తినేలోపు కడుపు నిండిపోయింది. ఈరోజు పొద్దున కూడా ఏం తినలేదు. ఆ సేమియా పాయసం చేస్తే ఒక గ్లాస్ తాగినా అంతే. ఆకలి అవ్వట్లేదు ఎందుకో. ఒకరోజు బాగా ఆకలి అవుద్ది, ఒకరోజు అస్సలు అవ్వదు. ఆకలి అయిందా బాగా కుమ్ముతా, ఆకలి అవ్వలేదా కుమ్ముడు ఉండదు. ఇంకా అస్సలు తినను ఆకలి అవ్వకపోతే. ఆకలి అయితేనే ఫుల్గా తింటా. క్లోజ్, ఫినిష్. ఓకేనండి, బాయ్ అండి, ఉంటానండి. తలకి నూనె పెట్టుకున్నా.